అందం ఉంటే సరిపోదు, కాస్తంత అదృష్టం కూడా తోడవ్వాలి. ఇది హీరోయిన్ కేథరిన్ థెరిస్సాకు సరిగ్గా సరిపోతుంది. మెస్మరైజ్ చేసే అందం, మంచి అభినయం ఉన్నప్పటికీ ఎందుకో కేథరిన్ కు రావాల్సినంత క్రేజ్ రాలేదనే చెప్పొచ్చు. స్టార్ హీరోలతో నటించిన ఎక్కువగా సెకండ్ హీరోయిన్ రోల్స్ కు పరిమితం కావడం వల్ల స్టార్ హీరోయిన్ రేంజ్ కు ఎదగలేకపోయారు. కెరీర్ స్టార్ట్ చేసి 15 ఏళ్లు అవుతున్నా ఇద్దరమ్మాయిలతో, సరైనోడు, బింబిసార తప్ప చెప్పుకోదగ్గ హిట్స్ లేవు అమ్మడి ఖాతాలో. వాల్తేరు వీరయ్యలో కనిపించిన 2-3 సీన్లకే పరిమితమయ్యారు. థరిన్ థెరిస్సా ప్రస్తుతం అరకుర సినిమాలతో కెరీర్ నెట్టుకొస్తున్నారు. ఈ ఏడాది తమిళ సినిమా గ్యాంగర్స్ మూవీతో సరిపెట్టారు. తెలుగులో మన శంకర్ వరప్రసాద్ గారులో కనిపించబోతున్నారు. అయితే ఇందులో నయనత లీడ్ రోల్ కావడంతో ఇక ఎంతమంది ఉన్నా సపోర్టింగ్ రోల్స్ తో సరిపెట్టుకోవాల్సిందే. ప్రస్తుతం తెలుగులో ఫణి అనే మూవీ చేస్తున్నారు. ఈ సినిమా గురించి అప్డేట్స్ లేవు. అయి తాజాగా క్యాథరిన్ ఓ ఐటమ్ సాంగ్ కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు టాక్. జాసన్ సంజయ్ దర్శకుడిగా ఇంట్రడ్యూస్ అవుతున్న సిగ్మాలో పెప్ సాంగ్ చేయబోతున్నారట. ఈ మూవీలో సందీప్ కిషన్ తో కలిసి స్టెప్పులు వేయనున్నారని టాక్. ఐటమ్ సాంగ్ లో నర్తించడం కేథరిన్ కు కొత్తేమీ కాదు. గతంలో జయ జానకి నాయక లో స్పెషల్ సాంగ్ లో కనిపించారు. ఈ ఏడాది తనే హీరోయిన్ గా నటించిన గ్యాంగర్స్ లో ఓ పాటకు ఊరమా స్టెప్పులేసి అల్లాడించారు. స్పెషల్ సాంగ్స్ మిగిలిన హీరోయిన్స్ ఆఫర్లు కొల్లగొడుతుండటంతో ఇప్పుడే జ్ఞానోదయమైనట్లుంది ఎంఏ మేడంకు. అందుకే సిగ్నాలో పెప్ సాంగ్ కు ఓకే చెప్పారట. మరి ఈ స్పెషల్ సాంగ్ అయినా ఈ బొద్దు గుమ్మకు ఆఫర్స్ ని తెచ్చిపెడతాయో చూడాలి.